డయాబెటిస్ తగ్గడం లేదా రివర్స్ అవ్వడం అంటే ప్రధానంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గడం. దీనికోసం సింపుల్గా చేయాల్సిందల్లా బియ్యం, గోధుమ, స్వీట్స్ లాంటి కార్బ్స్ తగ్గించడం, కూరగాయలు, ప్రోటీన్, మిల్లెట్స్ ఎక్కువగా తినడం, ప్రతి భోజనం తర్వాత పది ఓ పదిహేను నిమిషాలు నడవడం, ఇంకా ఐదు ఏడు కిలోల బరువు తగ్గడం. అలాగే స్ట్రెస్, రాత్రిళ్ళు తినడం, నిద్ర తక్కువగా పడటం ఇవన్నీ మానేస్తే షుగర్ చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. ఇలా డైట్, వాకింగ్, వెయిట్ కంట్రోల్తో టైప్ రెండు డయాబెటిస్ రివర్స్ కావడం సాధ్యం అని తాజా వైద్య పరిశోధనలు చేపుటున్ని. Junk food, biryani, sweet items, sedentary lifestyle, చాలాసేపు కూర్చోవడం ఇవన్నీ తప్పక మానాలి. ఎందుకంటే ఇవి బరువు పెంచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచుతాయి. దాంతో షుగర్, బీపీ, ఫ్యాట్ లెవెల్స్ అన్నీ చెడిపోతాయి. కాబట్టి వీటిని తగ్గించ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. తరచు వ్యాయామం చేయడం, బరువు తగ్గించుకోవడంపై దృష్టి పెట్టడం, సరిపడా నిద్ర తీసుకోవడం ఇవి మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. Pizza, burger, masala, junk food, sweet items లాంటి ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. అదే పనిగా ప్రోటీన్ ఎక్కువగా, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే శరీరం మరింత ఆరోగ్యంగా మారుతుంది. ఉదాహరణకు ఎగ్స్, ఓట్స్, పండ్లు, కూరగాయలు, బ్రౌన్ రైస్ వంటివి. మనకు వచ్చిన ఆలోచనలను అదుపులో పెట్టుకోవడం, స్ట్రెస్ని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. అలా చేస్తే మన శరీరంలో మెటబాలిజం సజావుగా జరిగి మెదడు, శరీరం రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. ఫలితంగా అనేక రకాల వ్యాధుల బారి నుండి బయటపడదాం. ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని, మా ఛానల్కు మీ సహాయం ఎప్పటికీ కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.